నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది. మీరు దాన్ని చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఈరోజు కలకత్తా హైకోర్టు చాలా పెద్ద తీర్పు ఇచ్చింది. వాస్తవానికి హిస్టరీలో నాకు తెలిసి ఇంత పెద్ద తీర్పు ఇంతకుముందు ఎప్పుడూ రాలేదు, at least to my knowledge. తీర్పు ఏమిటి అంటే, రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం జారీ చేసిన కేస్ట్ సర్టిఫికెట్లు, బీసీ క్యాస్ట్ సర్టిఫికెట్లు అన్నీ క్యాన్సిల్ చేసింది కోర్టు. ఇది చిన్న విషయం కాదు. నాకు తెలిసి పదిహేను సంవత్సరాల్లో కొన్ని లక్షల సర్టిఫికెట్లు ఇష్యూ అయ్యి ఉంటాయి. ఎన్ని అనేది దాని మీద ఇంకా సమాచారం లేదు, కానీ ష్యూర్లీ అవి కొన్ని లక్షల సంఖ్యలో ఉంటాయి. సమస్య ఏమిటంటే, అనర్హులందరికీ సర్టిఫికెట్లు ఇష్యూ చేశారు. అంటే వాస్తవానికి జెన్యూన్గా ఆ కేటగిరీ కింద, ఇది ఎస్టీ కేటగిరీ కింద కానీ, ఎస్సీ కేటగిరీ కింద, ఓబీసీ కేటగిరీ కింద కానీ రిజర్వేషన్స్ రావాల్సిన వాళ్ళు పక్కకి వెళ్ళిపోయారు. వాళ్ళ స్థానంలో వేరే వాళ్ళు వచ్చి ఆ లబ్ధిని పొందారు. గత సంవత్సరం డిసెంబర్లో దీని మీద హైకోర్టులో ఒక వాదన జరిగింది. వాదన జరిగినప్పుడు అట్లీస్ట్ రెండు కేసుల్లో, రెండు జిల్లాలకు సంబంధించిన రెండు కేసుల్లో ఇటువంటిది జరిగింది, అనర్హులకి ఇటువంటి సర్టిఫికేట్లు ఇష్యూ చేశారు అని చెప్పి నిర్ధారణ అయింది కోర్టులో. నిర్ధారణ అయిన తర్వాత కోర్టు ఏం చేసిందంటే, డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్స్ అందరికీ ఉత్తర్వులు ఇస్తూ వారి చేత ఈ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కంప్లీట్ చేయించండి, అసలు సరిగ్గా జరిగిందా లేదా, ఈ ప్రాసెస్ ఏం ఫాలో అవుతున్నారు అనే దాని మీద ఆమె హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అప్పటికైతే జరగలేదు. ఈరోజు దాని మీద పడిన పిటిషన్ మీద తుది విచారణ జరిగి తీర్పు వచ్చింది. తీర్పులో మొత్తం అన్ని సర్టిఫికేట్లు క్యాన్సిల్ చేస్తున్నామని కోర్టు అనౌన్స్ చేసింది. ఇది వాస్తవానికి కేవలం వెస్ట్ బెంగాల్కి సంబంధించిన తీర్పు మాత్రమే కాదు. అంటే కోర్టు పరిధి ఇచ్చిన తీర్పు వెస్ట్ బెంగాల్కి పరిమితమే, కానీ అనర్హులకి సర్టిఫికెట్ ఇవ్వడం అనేది చాలా చోట్ల జరుగుతోంది. ఎందుకంటే అట్లీస్ట్ మనకి లైవ్ ఎగ్జాంపుల్ ఏమిటి అంటే, Muslim reserve four percent Muslim reservations four percent Muslim reservations వాళ్ళకి ఏ కేటగిరీ కింద ఇస్తున్నారు? బీసీ కేటగిరీ కింద ఇస్తున్నారు. బీసీలో బీసీడీనో సంథింగ్ బీసీ కేటగిరీ కింద ఇస్తున్నారు. వాళ్ళు జెన్యూనా కాదా, వాళ్ళకి ఇవ్వచ్చా లేదా, ఇటువంటి అన్ని చర్చలు ఇప్పుడు వస్తాయి బయటికి. ఓకే, నిజంగా జెన్యూన్ అయ్యి ఉండొచ్చు, కాకపోవచ్చు, బట్ అనర్హులకి ఇటువంటి సర్టిఫికెట్లు ఇష్యూ అవుతున్నాయి అనేది ఒక ఇష్యూ అయితే, సర్టిఫికెట్ ఇష్యూ చేసే అధికారులు లేని వాళ్ళు ఇష్యూ చేస్తున్నారు ఉంటుంది. అంటే వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ విషయంలో హైకోర్టు తప్పు పట్టింది ఎక్కడంటే, అనర్హులందరికీ ఆ సర్టిఫికేట్ ఎవరు జారీ చేయాలో వాళ్ళు కాకుండా వాళ్ళ కింద స్థాయి అధికారులు జారీ చేస్తున్నారు. ఇది మరి అంటే వాస్తవానికి మనం ఒక రకంగా చెప్పుకుంటే ఇప్పుడు మనకి ఒక సర్టిఫికెట్ పంచాయతీ ఆఫీసర్ పంచాయతీ ఆఫీసర్ విడుదల చేయాలనుకోండి, అది ఆఫీసర్ మానేసి ఒక క్లర్క్ లెవెల్లోనూ ఇంకాస్త కింద లెవెల్లోనూ జారీ చేస్తే సర్టిఫికెట్ ఇష్యూ అయింది పంచాయతీ నుంచే, but the validity is not right. ఎందుకంటే దాని మీద సంతకం చేయాల్సిన వాడు సంతకం చేయడు, వేరే వాడు కూడా చేస్తాడు. ఆ వేరే వాడు చేసిన సంతకం చెల్లుబాటు కాదు. ఇట్లాగా సర్టిఫికెట్ జారీ అవుతున్నాయి, ప్రాబ్లమ్ is here అని చెప్పి వెస్ట్ బెంగాల్ హైకోర్టు చెప్పింది. సరే, మమతా బెనర్జీ సహజంగానే దీన్ని మేము అంగీకరించట్లేదు, ఈ తీర్పును వ్యతిరేకిస్తున్నాం, దీని మీద హైకోర్టుకు వెళ్తామని చెప్పింది. ఒక రైట్, వాళ్ళు ఏ కోర్టుకు వెళ్తారు ఏమిటి అది ఇంకా ఎన్నాళ్ళకి వెళ్తుందో తెలియదు. కానీ పదిహేను సంవత్సరాల పాటు ఒక సిస్టమ్ లేకుండా ఆర్ సిస్టమ్ బయట అంటే ఉండాల్సిన పద్ధతి కాకుండా వేరే పద్ధతిలో సర్టిఫికెట్లు ఇష్యూ చేయడం అంటే ఎన్ని లక్షల మంది బెనిఫిట్ అయ్యి ఉంటారు. వీళ్ళలో పొరుగునే వచ్చిన బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు, we don't know. అంటే అసలు ఇది ఏమిటి అనేది బహుశా బయటకు రావడానికి చాలా ఎక్కువ టైం పట్టచ్చు, ఇది మొత్తం వివరాలను బయటకు రావడానికి చాలా టైం పట్టచ్చు. కానీ వాస్తవం ఏమిటి అంటే అనర్హులు అర్హుల స్థానంలోకి వచ్చి లబ్ధి పొందారు. ఇది ఎవరికి నష్టం? లబ్ధి పొందిన వాళ్ళు ఓకే, మొత్తం సిస్టంలో అంటే ఒక స్థాయి నుంచి చాలా అట్టడుగు స్థాయి నుంచి రిజర్వేషన్ల కారణంగా బెనిఫిట్ అయ్యి పైకి రావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా నష్టపోయారు. అండ్ ఆల్రెడీ ఒక స్థాయిలో ఉన్న వాళ్ళంతా రిజర్వేషన్స్ కారణంగా బెనిఫిట్ అయ్యారు. అండ్ ఇది చిన్న విషయం అయితే కాదు. అండ్ మమతా బెనర్జీ సహజంగానే అధికారంలో ఉంది, ఆమె పవర్లో ఉండగానే ఆమె రెండు వేల పదకొండులో అధికారంలోకి వచ్చారు. రెండు వేల పదకొండు నుంచి ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇప్పటివరకు ఆమె పవర్లో ఉండగానే ఈ సర్టిఫికెట్లన్నీ ఇష్యూ అయ్యాయి కనుక దానిని హైకోర్టు కొట్టేసింది కనుక సహజంగానే ఆమె వ్యతిరేకిస్తుంది, దాంట్లో డబ్బు లేదు. అండ్ దీనిని అంతే సహజంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అంటే వెస్ట్ బెంగాల్లో ఏం జరుగుతోంది, వ్యవస్థలని ఎట్లా వాడుకుంటున్నారు అనే దాని మీద ఆయన ఏదో మాట్లాడుతూ వచ్చాడు. సరే, వీళ్ళని వాళ్ళు వాళ్ళని వీళ్ళు సహజంగా కామెంట్ చేసుకుంటూ ఉంటారు, అది కూడా మనం పెద్ద పట్టించుకోకర్లేదు. కానీ సీరియస్ ఇష్యూ is అనర్హులు అర్హులైపోయారు, అర్హులు అనర్హులయ్యారు. ఇది మనం చాలా చోట్ల చాలా సందర్భాల్లో చూస్తున్నాం. మనం డబుల్ బెడ్రూమ్ అలాట్మెంట్స్, హౌసెస్ అలాట్మెంట్స్లో చూసాము, ఇంకో విషయంలో చూసాము, చాలా చోట్ల చూస్తున్నాం. అండ్ ఈవెన్ మనం ఏది లాస్ట్ టైము Employment recruitment, T S C, P S C, public service commission రిక్రూట్మెంట్లో కూడా ఇదే జరిగింది. అనర్హులు చాలామందికి వచ్చాయి కదా మనం చూసింది. సో ఇష్యూ ఏమిటంటే అనర్హులు అర్హులు అవడం, దానిని సిస్టమ్ సపోర్ట్ చేయడం. సో ఖచ్చితంగా ఇటువంటి ఇష్యూస్ అక్రాస్ the nation ఉన్నాయి. ఇది చాలా పెద్ద ఇష్యూగా బయటకు వచ్చింది. ఓకే, let's see government ఎట్లా రెస్పాండ్ అవుతుంది ఏమిటి, వెస్ట్ బెంగాల్ ఎట్లా government West Bengal government already respond అయింది, ఎట్లా రెస్పాండ్ అయిందో చూసాము. మరి హైకోర్టు రేపు వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్తారు, సుప్రీంకోర్టు ఎట్లా రెస్పాండ్ అవుతుంది ఏమిటి తెలీదు. Let us wait and see. But ఖచ్చితంగా అందరూ దృష్టి సారించాల్సిన ఒక విషయం AVADHANAM.